Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. ఈరోజు మన వీడియోలో జున్ను పాలతో జున్ను ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే జున్ను అంటే చాలా ఇష్టం. మరి మీకు ఇష్టమో లేదో కామెంట్ చేయండి. Let's start. ముందుగా ఒక బౌల్ పెట్టుకుని ఇక్కడ ఒక కప్ వరకు జున్ను పాలను తీసుకుంటున్నాను. ఇది సెకండ్ డే పాలండి. ఈ జున్ను పాలకి ఒక కప్పుకి రెండు కప్పుల వరకు మనం నార్మల్ పాలను అయితే వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు కప్పుల వరకు నార్మల్ పాలను అయితే వేసుకోవాలి. మెజర్మెంట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉండాలి. ఇందులోనే పావు కప్పు వరకు బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం కారానికి తగ్గట్టుగా మిరియాలు, సొంటి బాగా దంచుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అనేది మనకి తెలియాలి, ఆ ఘాటు అనేది. అప్పటి వరకు మనం అంత క్వాంటిటీని వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. అదేనండి, యాలకుల పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం బాగా కరిగే వరకు మనం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ పాత్రని తీసుకోండి. ఒక మందంగా ఉండే ఒక ఒక పాత్రను అయితే తీసుకోండి. ఇక్కడ నేను ఇడ్లీ పాత్రలో అయితే పెడుతున్నాను. ఇందులోనే ఒక స్టాండ్ అయితే పెట్టుకొని ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుని మనం కలిపి పెట్టుకున్న జున్ను పాలను అయితే ఇందులో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు మనము అసలు మధ్యలో చూడకుండా ట్వంటీ మినిట్స్ వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం స్టవ్ అనేది ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ట్వంటీ మినిట్స్ వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి జున్ను అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. వావ్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. అన్ని మెజర్మెంట్స్ అనేవి సరిపోతే మనం నైఫ్ని కానీ ఫోర్క్ని కానీ పెట్టి ఇలా చూసుకుంటే మనకి పాలు అనేది ఏమి ఎలాంటి అంటుకోకుండా నీట్గా క్లీన్గా రావాలి. అప్పుడే జున్ను పర్ఫెక్ట్గా అయినట్టు. మనం జున్ను అనేది చల్లారిన తర్వాత ఒక టూ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసాను. తీసిన తర్వాత నాకు ఇది కేక్లా కావాలనిపిస్తుంది కాబట్టి నేను చుట్టూరు ఇది కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుని మనం దీన్ని రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో పూర్తిగా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒకసారి రెండు మూడు సార్లు మనం ట్యాప్ చేసుకున్న తర్వాత మనకి సెపరేట్ అయిపోతుందండి గిన్నె నుంచి. వావ్, ఎంత టేస్టీగా వచ్చింది కదండి. ఎలాంటి మాడిపోకోకుండా అడుగంటుకోకుండా సూపర్ యమ్మీగా వచ్చింది. ఇప్పుడు నేను కేక్ బయటలాగా దీన్ని కట్ చేసుకుని తింటున్నాను. నాకైతే నోరు ఊరిపోతుందండి. మీకు ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Bye bye.